హిందూపురం tdp కి కంచుకోట. 1983 నుంచి తెలుగుదేశం పార్టీయే ఇక్కడ నుంచి గెలుస్తూ వస్తోంది. ఈ కోటను బద్దలు కొట్టాలని హేమాహేమీల్లాంటి నేతలు ఎన్నో వ్యూహాలు రచించినా, బలమైన అభ్యర్థులను రంగంలోకి దించినా సాధ్యం కాలేదు. రాష్ట్రంలో ఎక్కడైనా tdp ఓడిపోవచ్చుగాని హిందూపురంలో మాత్రం పసుపు జెండా ఎగరాల్సిందే. గతంలో ఎన్టీ రామారావు ఇక్కడ హ్యాట్రిక్ విజయం సాధించగా, ప్రస్తుతం ఆయన తనయుడు నందమూరి బాలకృష్ణ హ్యాట్రిక్పై కన్నేశారు. మరోవైపు tdp కంచుకోటను బద్దలు కొట్టాలని, బాలయ్య జోరుకు అడ్డుకట్ట వేయాలని వైసీపీ అధినేత cm jaganmohanreddy గట్టి వ్యూహాలు రచిస్తున్నారు. టిఎన్ దీపికను బాలయ్యకు దీటుగా బరిలోకి దింపారు. Why not 175 నినాదంతో ఎన్నికల బరిలోకి దిగిన వైసీపీ ఆ దిశగా అడుగులు వేస్తోంది. tdp కంచుకోట హిందూపురంలో ఎలాగైనా పాగా వేయాలని నిశ్చయించుకుంది. ఇందుకోసం అస్త్రశస్త్రాలను వినియోగిస్తోంది. సర్వేల ఆధారంగా టిఎన్ దీపికను బాలయ్యకు పోటీగా బరిలోకి దింపింది. ఆమె పూర్తి పేరు తిప్పేగౌడ నారాయణ దీపిక. ఎంసీఏ చదివారు. బెంగళూరు యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్సెస్ ప్రొఫెసర్గా పనిచేసేవారు. దీపిక భర్త వేణురెడ్డి వైసీపీ క్రియాశీల నేత. వైసీపీ స్థాపించినప్పటి నుంచి పార్టీలో పనిచేస్తున్నారు. బాలయ్యకు పోటీగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చక్రం తిప్పి దీపికను బరిలోకి దింపారని టాక్. 2014లో నవీన్ నిశ్చల్ను రంగంలోకి దింపినప్పటికీ ఓడిపోయారు. 2019లో మైనారిటీ అయిన ఇక్బాల్ని తీసుకొచ్చినా బాలకృష్ణను ఓడించలేకపోయారు. దీంతో ఇప్పుడు ఆ పార్టీ మూడో వ్యక్తిగా దీపికను వచ్చే ఎన్నికల్లో అభ్యర్థిగా నిలబెట్టింది. మరోవైపు హిందూపురం వైసీపీలో కోల్డ్ వార్తో అధినాయకత్వానికి చుక్కలు కనిపిస్తున్నాయి. ఇక్బాల్, నవీన్ నిశ్చల్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. వీరితో cm jagan చర్చలు జరిపినప్పటికీ ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. మరో నేత చౌళూరు రామకృష్ణారెడ్డి హత్య కేసులో ఇక్బాల్పైనే ఆరోపణలు వచ్చాయి. దాంతో ఇక్బాల్, నవీన్ నిశ్చల్ ఒకరికొకరు సహకరించుకునే పరిస్థితి లేదు. ఇలాంటి తరుణంలో దీపికను ఇన్ఛార్జిగా నియమించటం చర్చనీయాంశంగా మారింది. దీపికకు ఈ నేతలు సహకరిస్తారా లేక సహాయ నిరాకరణ చేస్తారా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. బాలయ్య లాంటి బలమైన ప్రత్యర్థిపై విజయం సాధించాలంటే ఆషామాషీ విషయం కాదు. మరి ఈ సవాళ్లను ఎదుర్కొని దీపిక విజయకేతనం ఎగరవేస్తుందా లేదా అనేది తెలియాలంటే మరో 50 రోజులు వేచి చూడాల్సిందే.
హిందూపురంలో ycp బాధ్యతలను మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన భుజాలపై వేసుకున్నారు. ఈ విషయాన్ని ముందుగానే గ్రహించిన బాలయ్య నియోజకవర్గంపై నిశితంగా దృష్టి పెట్టారు. గతంలో ఇక్కడ ఆయన పెద్దగా అందుబాటులో ఉండేవారు కాదన్న విమర్శలను పక్కన పెడుతూ ఎంతో బిజీగా ఉన్న సమయంలోనూ సినిమా షూటింగ్లతో తీరిక లేనప్పుడు కూడా ఖాళీ చేసుకుని మరీ సొంత నియోజకవర్గంలో కార్యక్రమాలు చేపడుతున్నారు. ఆయన సతీమణి వసుంధర కూడా ఇక్కడే పాగా వేస్తున్నారు. నెలలో 4 రోజులు వచ్చి వెళ్తున్నారు. వైద్యం, ఆహారం వంటి కీలక అంశాలను ఆమె పర్యవేక్షిస్తున్నారు. మొత్తానికి బాలయ్య మార్చిన వ్యూహంతో ఆయన గెలుపు మరోసారి పక్కా అనే మాట వినిపిస్తోంది. స్థానికంగా అందుబాటులో ఉండరు అన్న ఒక్క అపవాదు తప్ప బాలయ్య నియోజకవర్గంలో బానే పనిచేశారనే పేరు ఉంది. అటు దీపికను బరిలోకి దింపిన ycp వ్యూహం ఫలిస్తుందా లేక మరోసారి సెంటిమెంట్ రిపీట్ అవుతుందా అనే ఉత్కంఠ నెలకొంది.